హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఒక తీర్పు విడుదల సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎస్సీ ఎస్టీ కేసుల్లో ముందస్తు బెయిల్ ఉండదు, సుప్రీంకోర్టు స్పష్టీకరణ. ఇక షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల చట్టం కింద బలహీన వర్గానికి సంబంధించిన సామాజిక ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచేందుకు ఉద్దేశించిందని, ఈ చట్టం కింద దాఖలైన కేసుల్లో అరెస్టుకు ముందే నిందితులకు బెయిల్ మంజూరు చేయటం నిషిద్ధమని సుప్రీంకోర్టు మంగళవారం స్పష్టం చేసింది. అత్యాచార నిరోధక చట్టం కింద నిందితుడైన ఒక వ్యక్తికి బాంబే హైకోర్టు జారీ చేసిన ముందస్తు బెయిల్ను రద్దు చేస్తూ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయి గారు, అలానే justice K Vinod Chandran, justice N V అంజారియాలతో కూడుకున్న ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది.